ప్రతి అర్హుడికి 6 గ్యారంటీలను తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ranjith reddy పేర్కొన్నారు. రాజేంద్రనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని శివరాంపల్లి, బండ్లగూడ, జాగీర్, మణికొండలలో ప్రచారం నిర్వహించారాయన. బీజేపీ హయాంలో కేవలం ఒకరిద్దరు పెట్టుబడిదారులు మాత్రమే లబ్ధి పొందినట్లుగా తెలిపారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే పేదలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల్లో అభివృద్ధి, విద్య, వైద్యం, సంక్షేమం అందుబాటు అనే పంచ సూత్రాలతో ప్రజల ముందుకు వస్తున్నట్లుగా వివరించారాయన. సంపద సృష్టించి పేదలకు పంచడమే ప్రజల ఎజెండా అని స్పష్టం చేశారు.
revanth reddy అయితే కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఈ గడ్డ మీదకి వెళ్ళి ఇప్పుడు మీరందరు కలిసి నన్ను కూడా దీవించండి, ఆశీర్వదించండి, ఎంపీగా పంపించండి. మే 13 కాంగ్రెస్ అభ్యర్థి హస్తం గుర్తు 3వ నెంబర్. నేను అడుగుతున్న బీజేపీ నాయకుల్ని, దేశ జీడిపి కాదు, చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ జీడిపి ఎంత పెరిగిందో చెప్పండి. మొత్తం జీడిపి 100 సంపన్నులను తీసేస్తే దేశ జీడిపి ఏమైనా పెరిగిందా అని చూడాలి ఒక ప్రధానమంత్రి. ఒక ముఖ్యమంత్రిగా దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఆగస్టు 15కు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాన్నారు. అవతలోళ్ళు సంక్షేమం వద్దు, ఇది వద్దు, అది వద్దు, ప్రొద్దులు లేస్తే యూత్ యూత్ యూత్కి ఏం చేసిండ్రు అన్నా అని అడగండి మీరు. 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన బీజేపీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఇచ్చింది 7 లక్షలు. 20 కోట్ల ఉద్యోగాలు బీజేపీ వాళ్ళు ఇచ్చింటే తెలంగాణ రాష్ట్రానికి 70 లక్షల ఉద్యోగాలు వచ్చేది. 70 లక్షలంటే ప్రతి కుటుంబంకి ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చేది. అయిన ముఖ్యమంత్రి revanth reddy అయితే.